భక్తి చేయడం అంటే ఆదివారం గుడికొచ్చి కానికేసి వెళ్ళిపోయేది భక్తి కాదు. భక్తి అంటే ఏం చేయాలి? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనం,
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక ఇహలోక మాలిన్యం తనకంట
ఇక్కడ ఏమంటున్నాడు? భక్తి అంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు ఏం చేయాలట?
విధవరాండ్ర వారి ఇబ్బందిలో పరామర్శించుట.
పరామర్శించాలంటే అమ్మా భోంచేయి, అమ్మా టీ పెట్టుకుని తాగు, అది కాదు పరామర్శించడం అంటే. ఒక వ్యక్తి చచ్చిపోయినప్పుడు పరామర్శించడానికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు? ఆడవాళ్ళందరూ కలిసి కేజీ పంచదార లేదా రెండు కేజీలు స్వీటు పట్టుకెళ్ళి కూర్చొని మాట్లాడి, బాధపడకు బాధపడకు, ఎవరైనా ఒకరోజు పోవాల్సిందే, మరి బాధపడకుండా ఇలా చెప్పి ప్రార్థన చేసి, అదే కదండి పరామర్శించడం. పరామర్శించడం అర్థం ఏంటంటే ఎదుటి వారి ఆపదలో ఉండి ఆదుకోవటమే, దాన్ని ఏమన్నాను? పరామర్శించడం. దిక్కు లేని వారికి నువ్వు దిక్కుగా ఉంటే అది పరామర్శించడం. విధవరాండ్రు అంటే భర్తను కోల్పోయి కుటుంబానికి ఆదరణ లేక ఉన్నవారిని ఏం చేయాలట? నీకున్న దానిలో సహాయం చేయాలట. పరలోకం అంటే దేవుడు లోకం. మరి ఇప్పుడు మనం ఏ లోకంలో ఉన్నాం? ఇహలోకం అంటే దేహమున్న లోకం. దేహమున్న లోకం ఇహలోకం. ఈ లోకంలో ఏముంది? పరిశుద్ధత పవిత్రత కనబడడం లేదంట, అంతా మాలిన్యమే. మాలిన్యము అంటకుండా ఏం చేయాలట? తన్ను తాను అంటే నీకు నువ్వు జాగ్రత్త పడాలట. ఒక స్త్రీగా నీకు నువ్వు జాగ్రత్త పడాలి, ఒక పురుషునిగా నువ్వు నీకు నువ్వేం చేయాలి? జాగ్రత్త పడాలి. అదే భక్తి.